రీసెంట్గా అయితే నాకు ఒక కామెంట్ వచ్చింది ఇన్స్టాగ్రామ్లో. ఏంటి అంటే అది, అన్న ఇప్పుడు నాకు 4 ఇయర్స్ గ్యాప్ ఉంది. సో నా ఫ్రెండ్స్ చాలామంది Fake Experience పెట్టేసి ఐటీలో ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్లో నేను Fake Experience పెట్టేసి ఏదైనా లాంగ్వేజ్ నేర్చుకొని సర్వైవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా లేదా అని అడుగుతున్నారు. బడి ఇప్పుడైతే ఛాన్సెస్ అనేవి ముందుతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువే ఉన్నాయి చెప్పుకోవచ్చు. బట్ ఇంపాసిబుల్ అనేది మాత్రం కాదు, it's possible. ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఎక్కువగా ఎలా నడుస్తుందంటే సిచ్యువేషన్స్ నాలెడ్జ్ బేస్ మీద ఎక్కువ వెళ్తుంది. ఓకేనా? అంటే మీరు బాగా నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకుని రెడీగా ఉంటే డెఫినెట్లీ కొన్ని కంపెనీస్ అయితే తీసుకోవడానికి రెడీగా ఉన్నాయి. ఈవెన్ దో వాళ్ళు తెలుస్తుంది మీరు ఫేక్ అని, still they ready to take you. ఎప్పుడు తీసుకుంటారు? మీకు నాలెడ్జ్ ఉంది, మీరు చేయగలుగుతారని ఒక నమ్మకం వాళ్ళకుంటే డెఫినెట్లీ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. బట్ కొంచెం హార్డ్ అవుతుంది మీరు, ఎందుకంటే హైరింగ్ ప్రాసెస్ కూడా కొంచెం చాలా రిస్ట్రిక్టెడ్ వేలో వెళ్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ రెజ్యూమే షార్ట్ లిస్ట్ అవ్వడమే చాలా కష్టం అవుతుంది అన్నమాట ఈ రోజుల్లో. మీరు ఫస్ట్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏదైనా ఒక పర్టికులర్ డొమైన్ మీద మీరు వెళ్ళాలి అనుకుంటే ముందుగానే ఆ డొమైన్లో అట్లీస్ట్ 40 to 50% knowledge మీరు సంపాదించుకుని రెడీగా ఉండాలి. ఓకేనా? మినిమం 40 to 50% అంటే జావా ఫుల్ స్టాక్ వెళ్ళాలనుకోండి, మినిమం 40 to 50% మీకు అందులో నాలెడ్జ్ ఉండాలి. ఉండేటప్పుడు మాత్రమే ఒకవేళ మీకు అనిపించింది అనుకోండి, యా నాకు ఒక 50% నాలెడ్జ్ గెయిన్ అయ్యింది, ఇప్పుడు నేను ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వచ్చు అనుకునేటప్పుడు మీరు ఒక మంచి కంపెనీ దగ్గర నుంచి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఓకేనా? అంటే యా it's completely legal వేలో కాదు, బట్ సర్వేయింగ్ కోసం తప్పదు మరి. ఇంకా ఏంటంటే మీరు మంచి కంపెనీ అంటే ఏంటి, కంపెనీ మస్ట్ should exist అయ్యి ఉండాలి. ఒకవేళ మీరు ఏదైనా కంపెనీకి సెలెక్ట్ అయితే ఆ సెలెక్ట్ అయిన న్యూ కంపెనీ వాళ్ళు ప్రీవియస్ కంపెనీతో కమ్యూనికేట్ చేసేటట్లు వీళ్ళు రెడీగా ఉండాలి, మీరైతే ఎక్కడైతే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తీసుకుంటున్నారో. సో అండ్ కొంచెం ఆ కంపెనీస్ అన్నీ కూడా ఎన్సీఏలో రిజిస్టర్ అవ్వాలి, right? So these are like all the process. నేను అవి వాటి గురించి ఆల్రెడీ మాట్లాడాను ఒక వీడియోలో, అది I mean అది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో దాంతో పాటు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ట్రైనింగ్ తీసుకోవాలి, బాగా వెల్ ప్రిపేర్డ్గా మీకు అనిపించాలి. అంటే ట్రైనర్ మీకు చెప్పడం కాదు, ఓకేనా? మీరు సర్వైవ్ అయిపోతారు, మీరు వెళ్ళండి అని చెప్పడం కాదు, మీకు అనిపించాలి, yeah I can do that, నేను చేయగలను అనే నమ్మకం మీకు ఒక అట్లీస్ట్ 50% నమ్మకం మీకు వచ్చినా మీరు రెడీ అనమాట, రెడీ అవుతున్నట్టు ఇంటర్వ్యూస్కి. అండ్ ట్రైనింగ్ ముందు బాగా ఉండాలి, and as well as that experience certificate సరైన కంపెనీ నుంచి తీసుకోవాలి. అండ్ మీరు ఏ డొమైన్లో అయితే వెళ్తున్నారో ఆ డొమైన్కి సంబంధించిన ఒక టెక్నికల్ ఎక్స్పర్ట్ని అయితే మీరు ఫైండ్ అవుట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఎందుకంటే మీరు కంపెనీలో ఒకసారి జాయిన్ అయిన తర్వాత ఒకవేళ మీకు ఏదైనా ఇష్యూ వచ్చిందనుకోండి, అట్లీస్ట్ సాల్వ్ చేసే పర్సన్, అంటే సజెషన్స్ ఇచ్చే పర్సన్ మీకు అందుబాటులో ఉండాలి. ఓకేనా? ఎందుకంటే ఈ రోజుల్లో సపోర్ట్ అనేది చాలా హై రేంజ్లో డబ్బులు తీసుకుంటున్నారు. జాబ్ సపోర్ట్ అంటే ఏంటి, మీ కంపెనీకి వెళ్ళిన తర్వాత మీ వర్క్ చేయలేకపోతుంటే పర్ మంత్ 60,000 to 70,000 కూడా తీసుకుంటున్నారు ఈ రోజుల్లో. సో అంత ఎఫర్ట్ చేయలేరు కాబట్టి ముందుగానే ఒక ఎక్స్పర్ట్ని ముందుగానే పెట్టుకొని రెడీగా ఉంచుకున్నారనుకోండి, ఆ ఎక్స్పర్ట్ని సజెషన్ తీసుకుని yeah have to pay something అనమాట. డెఫినెట్లీ మీరు ఎవరిని కూడా హెల్ప్ అడగకండి. ఓకేనా? మనీ పే చేస్తానని ముందు చెప్తేనే హెల్ప్ జరుగుతుంది అక్కడ ఈ రోజుల్లో. ఓకేనా? ఎందుకంటే no one ready to give you that their service for free కదా, మీరైనా ఇవ్వరు కదా. So that's the thing. And one more thing ఏంటంటే, మీరు కంపెనీకి వెళ్ళిన తర్వాత మీ యాటిట్యూడ్ ఎట్లా ఉండాలి అంటే, even though you're like a very egoist person, whatever the person you are, but you have to come down for at least 3 to 4 months. ఓకేనా? మీకు అప్పటికల్లా ఒక ఏమంటారు, ఒక నమ్మకం వస్తుంది మీ మీద మీకు, అండ్ సర్వైవింగ్ థింగ్స్ వస్తాయి, అండ్ మీకు బిహేవియర్ మారుతుంది, ఎవ్రీథింగ్ will changes అనమాట day by day. So and obviously communication skills చాలా. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే నా ఇంగ్లీష్ కమ్యూనికేషన్ అని కాదండి, ఇంగ్లీష్ నేర్చుకోవడం అని కాదు. How to talk with that your colleagues, how to talk with your project manager, your TL, like that. ఓకేనా? వీటన్నిటి గురించి కూడా ఒక ఎక్స్పర్ట్ దగ్గర నుంచి మంచి సలహాలు తీసేసుకుని అప్పుడు మాత్రమే మీరు మీ ప్రాసెస్ని స్టార్ట్ చేయండి. ఓకేనా? అండ్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అయితే డెఫినెట్లీ పాసిబిలిటీస్ ఉన్నాయి, బట్ కొంచెం హార్డ్గా ట్రై చేయాలి. That's the only thing. ఓకేనా? ఎందుకంటే ఫస్ట్ అంటే మీకు ఇంటర్వ్యూ కాల్ వచ్చిందంటే యా your okay అన్నట్టు అర్థం. ఇంటర్వ్యూ కాల్ రావట్లేదు, ఇంటర్వ్యూ కాల్ రాలేదంటే డెఫినెట్లీ మీరు పెట్టిన ఎక్స్పీరియన్స్ అనేది Fake Experience అనేది ఆ కంపెనీస్కి తెలిసిపోయినా అయి ఉండొచ్చు, లేదు అంటే వాళ్ళు మీ మీద డౌట్ పడి ఉండొచ్చు. మీరు అట్లీస్ట్ అంటే ఒక ఇంటర్వ్యూ ఒకే రౌండ్ అయినా మీరు క్లియర్ చేసేసారనుకోండి, వాళ్ళకి కూడా కొంత నమ్మకం వస్తుంది. ఈ మధ్య మీరు చూసుకుంటే చాలామంది కన్సల్టెన్సీస్ డైరెక్ట్గా చెప్తున్నారు, మీరు ఫేక్ క్యాండిడేట్స్ అయినా సరే మీరు సర్వైవ్ అయ్యే నాలెడ్జ్ మీ దగ్గర ఉంటే we are ready to take you అనేసి. ఎందుకంటే కన్సల్టెన్సీస్ కూడా అన్ని కన్సల్టెన్సీస్ కూడా మీకు జెన్యున్ పర్సన్స్ దొరకడం అనేది చాలా కష్టం కాబట్టి. ఓకేనా? So these are points you have to remember. And if you still have any doubts, please comment in comment box. Definitely I will do one separate video on that. Thank you. Thank you so much.